రెడ్ బులెటిన్ లో బ్రేకింగ్ చూద్దాం. యూపీలోని హర్దోయిలో పెట్రోల్ బంక్ దగ్గర గొడవ జరిగింది. పెట్రోల్ బంక్ కార్మికుడితో ఎహసాన్ ఖాన్ అనే వ్యక్తి గొడవ పడ్డట్లుగా తెలుస్తోంది. కార్మికుడు రజనీష్ కుమార్ పై గన్ తీసిన ఎహసాన్ కూతురు యువతిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఉత్తరప్రదేశ్ హర్దోయిలో పెట్రోల్ బంక్ దగ్గర హై డ్రామా చోటు చేసుకుంది. సిఎన్జి నింపుకునే క్రమంలో కస్టమర్ ఎహసాన్ ఖాన్ కుటుంబానికి పెట్రోల్ బంక్ కార్మికుడు రజనీష్ కుమార్ కి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. రజనీష్ పై ఎహసాన్ కుటుంబ సభ్యులు దాడి చేసే ప్రయత్నం చేశారు. అయితే అదే సమయంలో ఎహసాన్ కూతురు దూసుకువచ్చారు. గన్ తీసి రజనీష్ కుమార్ ని బెదిరించారు. ఆవిడ గుండెలపై గన్ ఎక్కుపెట్టి రజనీష్ ని చంపేస్తానని ఆ యువతి బెదిరించారు. బెదిరించడమే కాకుండా పోలీసులకి ఫిర్యాదు చేస్తానని అన్నారు. నేను ఎలాంటి తప్పు చేయలేదన్నాడు రజనీష్. ఇదే సమయంలో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. గన్తో బెదిరించిన యువతిని అదుపులోకి తీసుకున్నారు. గన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు అధికారులు. అయితే ఎహసాన్ ఖాన్ పేరు మీద గన్ లైసెన్స్ ఉన్నట్లు పోలీసుల విచారణలో తేలింది.